Ashish.
Okay.
Thank you Vaishnavi గారు.
Ashish గారు, అంటే ఒక డేర్, మీ ఫేవరెట్ హీరో ఎవరు, వాళ్ళది ఏదైనా ఒక డైలాగ్ విత్ యాక్షన్ చెప్పాలి.
రవి అన్న.
నా ఫేవరెట్ హీరోనా? నాకు ఇద్దరు ఉన్నారు, ఆ, అల్లు అర్జున్, JRఎన్టీఆర్. సో అంటే నేను చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్కి చెప్పుకుంటూ వచ్చా డైలాగ్ తగ్గేదేలే, అది అందరు చెప్తున్నారు భయ్య, కానీ నేను కొంచెం డైలాగ్ డెలివరీలో JRఎన్టీఆర్ ఫ్యాన్ ఎక్కువ. సో చిన్నప్పుడు చాలా మందికి ఇట్లా చెప్పేవాడిని, పొట్టోడు పొట్టోడు అంటే గుడ్డలోడ తీసుకొడతా అలా అలా అంటే నా ఫ్రెండ్ అని అయి ఉండాలి, లేకపోతే నా ఫ్యాన్ అని అయి ఉండాలి.
యా రవి అన్న ఒకసారి.
ఆ? పొట్ పొట్టోడు బుడ్డోడేనా? బుడ్డోడు సార్, బుడ్డోడేనా సార్? నేను JRఎన్టీఆర్ డైహార్డ్ ఫ్యాన్ సార్, నాకు చెప్తారా?
మరి మల్టీ స్టారర్ వస్తుందా జూనియర్ ఎన్టీఆర్తో?
రవన్న.
ఏదైనా ఒక చిన్న క్యారెక్టర్ వస్తే చేస్తారా జూనియర్ ఎన్టీఆర్?
చేస్తా చేస్తా డెఫినెట్గా చేస్తా.
చిన్నదైనా.
చిన్న అంటే నాకు ఎక్కువ డాన్స్ చేయాలని ఉంది సార్తో. సో తారకన్నతో డాన్స్ చేయగలుగుతా అంటే ఇంకా నేను అన్నీ ఆపేసి వేరే షూటింగ్ జరుగుతున్నా అక్కడికి వెళ్ళిపోతా డైరెక్ట్ ఉరుక్కుంటూ.
రవి రవి గారు.
వైష్ణవ్ గారు.
ఇంకొక మర్చి ఇంకొకటి క్రష్, ఫస్ట్ క్రష్ ఉందా లేదా? Honest dare.
Ram Pothineni first crush.
ఏ, హ- హన్షిత గారికి కూడా ఫస్ట్ క్రష్ రామ్.
సిమ్రాన్ గారు ఎలా ఉన్నారు?
హలో, ఎలా ఉన్నాను? బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. మీరు నిజంగానే చాలా బాగున్నారు.
చాయ్ బనానా ఆతా మీకు? నాకు వచ్చు, నీకు వచ్చా?
కాదు, సో అంటే పోస్టర్లో చూసుకుంటే చాలా వరకు రెడ్ హార్ట్, సో ఇప్పుడు మీ కాస్ట్యూమ్ కూడా చాలా హాట్గా రెడ్. సో ఏంటి ఇండైరెక్ట్గా మాకేమైనా హింట్ ఇస్తున్నారా?
నిజం చెప్పాలంటే నేను ఇది ప్లాన్ చేయలేదండి, కోఇన్సిడెన్స్గా అయింది. నేను నా వార్డ్రోబ్కి వెళ్ళి ఓ ఇది బాగుంది, ఇది వేసుకోవచ్చు అని తీసాను. నేను ఆలోచించ కూడా లేదు. ఇప్పుడు స్టేజ్లో వచ్చి మీరు చెప్తున్నారు కాబట్టి అండ్ that's when నాకు రియలైజేషన్ హిట్ అయింది, కానీ నేను ప్లాన్ చేయలేదండి.
I think మీరు ఫస్ట్ టైం ఒక హర్రర్ జోనర్లో యాక్ట్ చేస్తున్నారు.
అవును.
సో అంటే చిన్నప్పటి నుంచి మనం చాలా హర్రర్ మూవీస్ చూస్తాం కదా, సో అలా మిమ్మల్ని బాగా భయపెట్టిన క్యారెక్టర్ హర్రర్ ఎప్పుడు చూడలేదు?
ఓ నేను హారర్ మూవీస్ చూడలేను. నో నో, నాకు చాలా భయం.
ఒక్క సినిమా కూడా చూడలేదు.
నేను చిన్నప్పుడు భూల్ భులయ్య చూసి థియేటర్లో భయపడ్డాను.
ఇప్పుడు ఇదైనా చూ
అలాంటివి ఒక కామెడీ ఫిల్మ్ చూసినే చూ చూడంగానే నాకు భయం వచ్చింది. సో నేను ఎక్కువ హారర్ మూవీస్ చూడను.
ఇప్పుడు ఇదైనా చూస్తారా? భయం వదిలేస్తారా?
ఇది తప్పకుండా చూస్తాను, నాకు స్టోరీ కూడా తెలుసు కదా. So it's fine.
Okay okay, thank you thank you.
Vaishnav గారు, అంటే చాలాసేపు నేను చూస్తున్నా, ఫోన్ బ్యాక్ సైడ్ ఏదో కవర్ ఉంది, ఏంటది ఒకసారి?
Photo. నేను ఇందాక వచ్చేటప్పుడు స్టోరీ బై దీపు అని చెప్పి ఒక ఆయన పిక్చర్ తీసి ఇచ్చిండు. అది ఇక్కడే ఇచ్చారు.
ఓ, ఇక్కడే ఇచ్చారు. Super.
Deepu, thank you so much.
Harshit గారు, హర్షిత్ రెడ్డి గారు,
Vaishnavi గారు.
అప్పుడు క-
లాస్ట్ టూ అని నేను ఇందాక ఎప్పుడో లాంగ్ టైం బ్యాక్ చెప్పాను, కానీ ఎంత ఎంటర్టైనింగ్గా పెడుతున్నారంటే అసలు ఆపబుద్ధి అవ్వట్లేదు. But thank you thank you so much అందరికీ ఫర్ those wonderful questions.
హర్షిత్
కాదు, media friends
One second, Harshit గారు క్వశ్చన్.
హర్షిత్ రెడ్డి గారు, Last corona టైంలో కూడా అప్పుడు విరూపాక్ష దెయ్యం సినిమాతోనే థియేటర్స్ ఓపెన్ చేయించి మంచి హిట్స్ సాధించారు అప్పుడు.
question. Oh okay, yeah.
ఇప్పుడు కూడా థియేటర్లు మూతపడిన తర్వాత మీ సినిమాతోనే ఓపెన్ అవుతుంది. ఇది- ఇది కూడా దెయ్యం సినిమాని ఆ ఆ రేంజ్ అవుతుందా హిట్ విరూపాక్ష?
ఫింగర్స్ క్రాస్ అవ్వాలని కోరుకుంటానండి. డబ్బుల వైపు అయితే డబ్బుల వైపు అయితే అవ్వాలని కోరుకుంటా. Fingers cross.
Okay.
Sir అంటే ఇది హారర్ హారర్ అదొక కంక్లూజన్కి వస్తున్నాం, but it's proper love story కూడా సినిమా. హారర్ అనేది ఒక ఎలిమెంట్ దీంట్లో, కానీ ఇది ఒక ప్రాపర్ లవ్ స్టోరీ. మేమిద్దరం ఇదే మాట్లాడుకుంటాం, ఏంటి అందరూ ఓన్లీ హారర్ అని మాట్లాడుతున్నారు, దీంట్లో హారిఫైయింగ్ ఉంది, హారర్ ఉంది, లవ్ స్టోరీ ఉంది. విరూపాక్ష కూడా లవ్వే అని అమ్మాయి కోసం చచ్చిపోతాడని అని చెప్తున్నాడు. సో సరే, కానీ we want to tell, అంటే మిమ్మల్ని మోసం చేద్దామని కాదు మేము, we want to tell you it's a horror movie, but it's ఒక లవ్ స్టోరీ కూడా, అది కూడా ఒక మెయిన్ పార్ట్ అని చెప్దాం అనుకుంటున్నాను నేను. Thank you, thank you everyone.
So
Sir
కాదు కాదు మనం rap చేసే ముందు అందరూ డేర్ ఛాలెంజ్ ఇచ్చారు కదా, ఇప్పుడు నేను కూడా
hi
sir మేము ఒక డేర్ ఇస్తాం సార్ మీకు.
నేను కూడా ఒకటి ఇవ్వాలనుకుంటున్నా. మీకే. అంటే వైషు తన ఫస్ట్ కో స్టార్కి కాల్ చేశారు కాబట్టి మీరు కూడా మీ first co star that is అనుపమాకి call చేసి the same dialogue the same dialogue movie name చెప్పాలి.
కానీ నా ఫోను వాటర్లో
మీ ఫోన్ ఇక్కడే ఉంది, మీ ఫోన్ ఇక్కడే ఉంది.
కార్లో కార్లో మర్చిపోయాను.
పోనీ
మంజుష గారు, ఫోన్ వచ్చే గ్యాప్లో క్వశ్చన్ అడుగుతాను. ఇక్కడ ఇక్కడ.
okay okay
ఏ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది, పోదాం పదండి. ఇంకా
నా ఫోన్ తీసుకుని చేయండి అన్న, పర్లేదు.
సో మంజుష గారు, can I ask? Phone వచ్చే గ్యాప్లో.
yes please please proceed.
So I have a question for Ashish గారు అండ్ వైష్ణవ్ గారు ఇద్దరికి. సో ఫస్ట్ మిమ్మల్ని అడుగుతా. సో ట్రైలర్లో టీజర్ స్టార్టింగ్ వచ్చినప్పుడు దెయ్యంతో లవ్వే కాదు రొమాన్స్ కూడా ఉంటుంది అని మెన్షన్ చేశారు కదా.
ట్రైలర్లో
టీజర్ టీజర్ ఫస్ట్ వచ్చినప్పుడు దెయ్యంతో రొమాన్స్ అని కూడా మెన్షన్ చేశారు కదా. So it's a impossible thing, but మీకు ఫస్ట్ ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు ఏ క్వశ్చన్ రేజ్ అయింది?
నేను అదే సార్కి చెప్పినట్టు ఫస్ట్ బాగుంది, కానీ బాగున్న ప్రతిదీ స్క్రీన్ మీద అదే రెప్లికేట్ అవుతుందని లేదు కదా. సో ఫస్ట్ నేననే కాదు, ఈ కథ రాసిన అతనికి కూడా డౌటే ఉండే. సో అది ఒక ఫిఫ్టీన్ డేస్ షూట్ చేశాక స్క్రీన్ మీద చూసుకొని నమ్మకం వచ్చింది కాబట్టి చేసాం.
Did any situation మిమ్మల్ని హాంట్ చేసిందా after Love Me If You Dare?
first అంటే హాన్ చేయలేదు, నేను కూడా ఆ మూవీలో లవ్లో పడిపోయా.
Okay, super.
yeah So మీరు అన్నారు కదా, చెప్పొచ్చా?
And Vaishnavi?
చెప్పొచ్చా? సరే, ఎట్లా ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చెప్పేస్తా. అదేంటి మీరు అన్నారు కదా రొమాన్స్ ఉంది కదా, డ్యూయట్ సాంగే ఉంది దయ్యంతో.
Oh <laughs> super. So Vaishnavi గారు.
ఒక్కటే క్వశ్చన్ అనుకున్నా, ఆ, సరే.
<laughs> సో మీరు అంటే like all kind of expressions సూపర్గా ఇస్తారు. అంటే లైక్ అగ్రెషన్ అగ్రెసివ్ కావచ్చు, రొమాంటిక్ కావచ్చు, లవ్ కావచ్చు. మీకు అవకాశం వస్తే యాంటోగనిస్ట్ క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ని రీక్రియేట్ చేయాలనుకుంటారు ఆల్రెడీ ఇండస్ట్రీలో వచ్చినవి?
First of all, thank you so much.
Examples example.
Audience audience నుంచి ఒక క్వశ్చన్ ఉంది.
yeah, నరసింహ, Ramya, మన రమ్యకృష్ణ గారి నీలాంబరి క్యారెక్టర్ కానీ are answer
One minute, one one minute one minute audience నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, ఒక్క నిమిషం, for director.
Audience yeah.
Hello sir, my name is Harshal.
Sir. Hi sir.
Trailer చూసినప్పుడు హిందీ మూవీ వచ్చింది కదా, బ్లాక్ బస్టర్ హిట్ అయింది స్త్రీ అని.
అవును సార్.
సో అందులో కూడా hero loves to the ghost.
అవును sir.
So are you inspired from that movie story or something is similar to that movie in this movie also?
No sir, actually but I inspired from Shiva Purana. There is a section, ఇది ఇప్పుడు చెప్తే మీరు ఎలా చదివి నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకుంటారు. Basically something that happens in Shiva Purana between Shiva and Parvati.
Yeah, shall I ask you to do one dare, sir?
Sir, <laughs> me sir.
Since media is asking, I wanted to ask you one dare.
Yes sir. Yes sir.
It's an answer, not a dare. According to you, who is the better actor in both of them? Vaishnavi or Ashish?
Answer Vaishnavi గారు.
కాదేంటి, ఆన్సర్ రాలేదా?
నా ఆన్సర్ రాలేదు.
Yes yes
Any antagonist character recreation?
రీక్రియేషనా? Ramyakrishna గారికి డెఫినెట్లీ.
Ramyakrishna గారిదే నేనే ఇచ్చినట్టున్నాను.
యా, లేదు లేదు, definitely I adore so much.
Anyways,
Okay, thank you so much.
all the best to the whole. Thank you so much.
And ఒక్కసారి stage పైన ఉన్న వాళ్ళందరూ ఒక ఫోటో కోసం,
Sir, ఆయన he ask the audience ask the question
ఆ, హన్షిత గారు మీరు కూడా ఒక్కసారి జాయిన్ అయితే ఒక్క
So, sir, who is better actor in both of them, Vaishnavi or Ashish? According to you. That is your dare.
you really think he can say that? <laughs>
<laughs> sir. Sir sir.